హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు మాఘ పౌర్ణమి గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మామూలుగా శత్రుబాధలను దూరం చేసే మాఘ పౌర్ణమిగా మనమందరం కూడా చెప్పుకుంటాం. తెలుగు పంచాంగం ప్రకారం మనకు మొత్తం పన్నెండు మాసాలు ఉన్నాయి. ఒక్కో మాసానికి ఒక్కో మాసానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనకు ప్రసిద్ధి అయితే మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. హిందూ సంప్రదాయం ప్రకారం మాఘమాసంలో వచ్చే మాఘ పూర్ణిమకు విశిష్ట ప్రాధాన్యత ఉన్నది. ఈ కథనంలో మాఘ పూర్ణిమ ఎందుకంతటి విశిష్టత వచ్చింది, మాఘ పూర్ణిమ రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనే విషయాలు మనం ఒకసారి వివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మాఘం అంటే ఏమిటి అనేటువంటి మాట వచ్చినప్పుడు అగము అనే పదానికి సంస్కృతంలో పాపం అని అర్థం. మా అనే పోగొట్టేది అనే అర్థం. మా ప్లస్ ఆగం, మాఘం అంటే పాపాలను పోగొట్టేది అని అర్థం. చంద్రమానం ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు మఖ నక్షత్రంతో కూడి ఉండే మాసం కనుక ఈ మాసానికి మాఘమాసం అని పేరు రావడం జరిగింది. మాఘ పౌర్ణమి విశిష్టత. మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవి జననం జరిగినట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. అలాగే శ్రీ మహావిష్ణువు మాఘ పౌర్ణమి రోజు స్వయంగా గంగయందు నివసిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత ప్రతి ఒక్కరూ ఈరోజు పుణ్యనదులు, సముద్రంలో స్నానం చేయాలి. వీలు కాని వారు వారి వారి గృహాల్లో గంగాజలంతో శ్రీ మహావిష్ణువు గంగను స్మరిస్తూ తలస్నానం ఆచరించాలి. మాఘ పౌర్ణమి రోజు తలస్నానం ఆచరించిన వారికి శ్రీరామ శ్రీమ శ్రీమన్నారాయణుడి శ్రీ సూర్యభగవానుడి గంగానదిని స్మరించి తర్పణాలు వదిలిన వారికి పుణ్యం కలుగుతుందని మాఘ పురాణం యొక్క పురాణం మనకి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఆచరించాల్సినటువంటి విధి విధానాలు తెలుసుకుందాం. మాఘ పౌర్ణమి రోజు సూర్యోదయానికి ముందు సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేయాలి. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసం మనసులోని మలినాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుంది. నదీ స్నానం అనంతరం దోసిలిలోకి నదీ జలాలను తీసుకుని సూర్యునకు ప్రదానం చెయ్యాలి. ఈ విధంగా మాఘస్నానం చేసిన తర్వాత పితృతర్పణాది నిత్యకర్మలు పూర్తి చేసుకుని ఇష్టదైవాన్ని ఆరాధించాలి. స్నానం చేసిన తర్వాత ఇంట్లోని పూజ గదిని అలంకరించుకోవాలి. తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి గంగాజలంతో అభిషేకాలు చేయాలి.
ఈ విష్ణువు ఈరోజు విష్ణువు ఆరాధానికి విశేష ప్రాముఖ్యత ఉన్నది. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు పూజలో తులసి తప్పనిసరిగా ఉపయోగించాలి. చక్ర పొంగలి, పరమాన్నం, కొబ్బరికాయ, పండ్లు వంటి నైవేద్యాలు భగవంతుడికి సమర్పించాలి. మాఘ పౌర్ణమి విశిష్టతను తెలిపే పురాణ కథలు చదవడం లేదా వినడం చెయ్యాలి. ఈరోజు మనం చేయవలసిన దానాల గురించి మాట్లాడుకుంటే కోట్లి కో ఈరోజు మనం దానం చేసినట్లయితే కోటి రెట్ల అధిక ఫలం ఉంటుందని శాస్త్రవచనం. ఈరోజు నూతన వస్త్రములు, కంబళ్ళు, పాదరక్షలు, గొడుగు, తైలము, నెయ్యి, తిలపూర్ణ ఘటము, బంగారము, అన్నము మొదలైనవి దానం చేస్తే మహాపుణ్యం లభిస్తున్నది. చేయగలిగే శక్తి అవకాశం ఉన్నవారు నేతితో తిలహోమం చేస్తే మరింత పుణ్యం కలుగుతుంది. మరొక్క మాట, మనందరికీ అరుదైన అవకాశం. ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుగుతున్నది. మాఘమాసంలో నదీ స్నానం చెయ్యాలని శాస్త్రం చెబుతోంది. కాబట్టి వీలైతే ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేస్తే ఇటు మాఘస్నానం, అటు మహాకుంభమేళ స్నానం ఫలం కూడా దక్కుతుంది. ఎప్పుడో కానీ దొరకని ఇలాంటి అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఆధ్యాత్మిక అనుభూతిని సొంతం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అందరికీ చిన్న గమనిక, పైన తెలిపిన వివరాలు కొందరు నిపుణులు వివిధ శాస్త్రాల్లో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో అన్నిటికీ ఆధునిక శాస్త్రీయ ఆధారాలు లేకపోవచ్చుననే విషయాన్ని పాఠకులు గమనించాలి. దీన్ని ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ యొక్క వ్యక్తిగతమని తెలియజేస్తూ అందరికీ జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, ఓం నమః శివాయ.